అది చూడండి, పోయింది. అసలు చూడండి ఇది ఎలా ఉందో అసలు. వావ్! అడవుల్లో ఉండే వాళ్ళు డైరెక్ట్గా దీన్ని ఇట్లా తినేస్తారు. ఇదిగో చూడండి, దీని వరకు ఈ పీస్ వరకు నేను పిండుతున్నా. దీన్ని దీంతో ఒత్తి చూద్దాము, చేత్తో అంటే అసలు wow. Hi guys, welcome back to our channel. నేను మీ SEETHARAMA CHOREOGRAPHER. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో తేనె పట్టు తీశారు. అది ఎలా తీశారు ఏంటి అని మొత్తం డీటెయిల్గా వీడియో తీసి పెడుతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూశారు కదా, తేనె పట్టు తీపిచ్చాము. ఇప్పుడు ఆ తేనె పట్టు నుండి తేనె విడిగా చేయాలి. ఎలా చేస్తానో నాకైతే తెలీదు. ఇప్పటిదాకా తేనె పట్టు వీడియోస్ చూసి జొల్లు కార్చుకోవటం తప్పనించి నోరు ఊరుకుంటా డైరెక్ట్గా తేనె పట్టునైతే ఎప్పుడు చూడలేదు, తీయటం కూడా అంతకన్నా ఎప్పుడు చూడలేదు. సో లైఫ్లో ఫస్ట్ టైం చూసాను అనమాట. వీడియోస్ అండి, తేనె పట్టులు కొండకి బట్టి చెట్లకి ఎట్లా పడతాయో, వాటిలో ఈగల్లో సైజులు కూడా ఉంటాయంట. తేనె తీసే అతను చెప్పాడు, ఈగలు కూడా కొన్ని ఇంతింతలావు సైజులు ఉంటాయంట, ఇంతింతలావు సైజులు ఉంటాయంట. ఇప్పుడు మాకు ఈ పట్టిన తేనె పట్టు సైజు వచ్చేసి మీడియం సైజు ఈగలు అనమాట. అవి మీడియం. అంతకుముందు వెనకాల చెట్టుకు ఉంది, దానికి చిన్న సైజు ఈగలు పట్టాయి. అవి తీపిద్దాం అనుకునే లోపులోనే అది పౌర్ణమి వచ్చేసిందంట, తాగేసి వెళ్ళిపోతాయంట కదండి పౌర్ణమికి. సో తాగేసి వెళ్ళిపోయాయి, దానికైతే ఏమీ లేదు. తీసాక చాలా డిసప్పాయింట్ అయ్యాము, ఎంతంటే అంత డిసప్పాయింట్ అయ్యామన్నమాట. అయ్యో తేనె పట్టు తినొచ్చు తినొచ్చు అని అనుకున్నాం, కానీ అట్లా అయిపోయింది. ఈసారి పట్టుబట్టి మా వారిని వారం రోజుల నుంచి పీడిచ్చి తేనె పట్టు తీపిస్తావా తీపిచ్చవా, తీపిస్తావా తీపిచ్చవా అని చెప్పి అట్లా ఒకసారి దీన్ని చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. ఒక్కసారి మీరు కూడా ఒక లుక్ వేయండి. ఇది దీన్ని ఏమంటారు, ఇది రా మెటీరియల్ అనమాట. అంటే తేనె పట్టు తెచ్చి డైరెక్ట్గా ఇందులో చూడండి మీరు కూడా ఎలా ఉందో, ఇది రా మెటీరియల్ అన్నట్టు. ఇప్పుడు దీని నుంచి మనం తేనెని విడిచేసి పట్టాలన్నమాట. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో తీయటం జరుగుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయొద్దు, ఓకేనా? సరదాగా తేనెని, ఈ తేనె పట్టు ఇది ఉంది కదా, దీని నుంచి విడిచేద్దాం తేనెని, ఓకేనా? ఇప్పుడు మనం జల్లెడ పట్టుకుందాం ఫస్ట్, విడిగా ఉన్న వరకు.
ప్రజెంటు తేనె తీయటానికి కావాల్సిన మనం యూజ్ చేసుకునే వస్తువులు ఏంటంటే, నేను ఇది ఒకటి తెచ్చాను, దాన్ని ఆ పిప్పిని ఒత్తడానికి. ఇంకోటేమో జల్లెడ పట్టడానికి ఒక స్పూను. ఇవి కావాల్సిన వస్తువులు అన్నమాట మనం తేనె పట్టు తీయటానికి. ఓకే, ఇప్పుడు దీన్ని ఇందులో జల్లెడ పడుతున్నాను. వచ్చినంత వరకు వచ్చేసిద్ది, చూద్దాం. అసలు దిగట్లేదు, చాలా చిక్కగా ఉంది. టేస్ట్ కూడా అసలు ఆగలేదండి. తీయగానే మా వారు ఒక స్పూన్ తీసుకొచ్చి అసలు టేస్ట్ చూడాలి చూడాలి అని తింటే ఎంత స్వీట్గా ఉందంటే, స్వీటు ప్లస్ వగరు, కొంచెం వగరుగా, అంటే దాన్ని ఏమంటారండి, అదొక టేస్ట్, వగరు టేస్ట్ అనమాట. కొంచెం వచ్చిందండి. ఇంకా దీని నుంచి మనం తేనె ఇందులో ఉంది చూడండి, నేను పట్టుకొని చూపిస్తాను మీకు. చూడండి, ఇదిగోండి, ఇదంతా తేనె చూడండి అసలు. వావ్, అది చూడండి పోయింది అసలు. చూడండి ఇది ఎలా ఉందో అసలు. వావ్, అడవుల్లో ఉండే వాళ్ళు డైరెక్ట్గా దీన్ని ఇట్లా తినేస్తారు. ఇదిగో చూడండి, దీని వరకు ఈ పీస్ వరకు నేను పిండుతున్నా. వావ్, ఎన్నాళ్ళు పట్టిందో చూడలేదు మేము, నెల క్రితం చూసామండి అది పలానా ఉందని అక్కడ. ఇట్లాంటివి మనం మాటల్లో చెప్పలేమండి. ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయంటే, ఎక్స్ప్రెషన్స్ కాదు, ఇవి అంటే ఫీలింగ్, మనసులో భావాలు. మనం పొలం వేసుకొని వరి పండించుకుంటాము. ఆ వడ్లు ఇంటికి వచ్చినప్పుడు వాటితో ఫస్ట్ వడ్లు పాయసం వండుకొని తింటాం. రైతు చేస్తాడు ఆ పని, తెలుసా మీకు? అలా మళ్ళీ మనమే స్వయంగా ఒక చిన్న కుంటకెళ్ళో, నదికెళ్ళో, కాలువకెళ్ళో చేపలు పట్టుకొని వచ్చి ఆ చేపలు మనమే క్లీన్ చేసుకొని వాటిని వండుకొని తింటే అసలు ఆ ఫీలింగే వేరే లెవెల్ అండి. అలా ఉంది ఇప్పుడు నాకు. ఎందుకంటే మా ఇంట్లో తేనె పట్టు టేస్ట్ చూశాను, చాలా స్వీట్గానే బాగుంది. 2 స్పూన్ల కంటే ఎక్కువ తినలేము, అంటే అంత వెగుటు అంటాం కదా, వెగుటు కొట్టేసింది అనమాట. ఇప్పుడు ఇది ఇందులోంచి అయిపోయింది, చూద్దాము. ఇంకా దీన్ని మనం ప్రెస్ చేద్దాము లైట్గా. నేనైతే చేత్తోనే ప్రెస్ చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. గోడ ఒకటి అడ్డం వచ్చిందండి, గోడను కొంచెం చిన్నగా దాన్ని పక్కకి నెట్టి ఇందులోనే జల్లెడతోనే చేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా వేస్ట్ అయినా. 2-3 ఏకలు కూడా ఉన్నాయి ఇందులో.
వత్తే కొద్దీ వస్తూ ఉంది. ఎన్నాళ్ళు ఇట్లా తేనెటీగలు ఇట్లా చేస్తాయో మరి ఎన్నాళ్ళలో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చిన వాళ్ళు, నన్ను ఆదరించే వాళ్ళు ఇలానే నన్ను అభిమానిస్తూ ఉండండి, ఆదరిస్తూ ఉండండి. నేను వెరైటీ వెరైటీ వీడియోస్తో మీ ముందుకు వద్దాం అనుకుంటున్నా. ఒక్క డ్యాన్సే కాదు, ఇంకా చాలా వీడియోస్ అంటే వేరే వేరే కంటెంట్లతో మీ ముందుకి వద్దామని ఫిక్స్ అయ్యాను. ఒక్క డ్యాన్సే కాదు, డ్యాన్స్ వీడియోస్ అయితే మస్ట్ అండ్ should అండి, అవి ఉంటూనే ఉంటాయి. అవి ఎవరు ఏమన్నా ఏమనుకున్నా అవి అయితే ఆగవు, ఓకేనా? వస్తూనే ఉంటాయి. ఇంకా హాలిడేస్ వస్తున్నాయి, హాలిడేస్లో ఏం ప్లాన్ చేసుకోవాలి, ఇంకా ఏం ప్లాన్ చేసుకోలేదు. కానీ గట్టిగా అయితే చేద్దాము వీడియోస్ కొన్ని అని ఉన్నాను. అంటే ఆ కామెడీ వీడియోస్ కానీ ట్రాజెడీ కానీ అట్లా అదంతా నార్మల్గానే, అంటే నార్మల్గానే అంటే కంటెంట్ ఏంది, ఎంటర్టైన్మెంట్ కోసమే. కొంచెం నా యాక్టింగ్ మీకు చూపిద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. దీన్ని దీంతో ఒత్తి చూద్దాము, చేత్తో అంటే వస్తుంది. వావ్, ముత్యాల్లాగా ఉన్నాయండి. ఒత్తేసాను గట్టిగా. చూద్దాం దాన్ని మళ్ళీ వడగడదాము. ఏందో ఇక్కడ వచ్చింది గిద్దడంతా కూడా రాలేదు, కానీ ఒంటికి, చేతులు, కాళ్ళకి, ముక్కుకి, మూతికి అన్నిటికీ పూసుకుంటున్నాను. నా పనులు ఇలానే ఉంటాయండి, ఏమనుకోమాకండి. ఆ టేబుల్ ఏంది అలా ఉంది, ఆ గిన్నె ఏంది అలా ఉంది, అయ్యేంది అలా ఉన్నాయి, అవేమీ చూడమాకండి. ఓన్లీ తేనె మాత్రమే చూడండి, ఓకేనా గైస్? చూడండి ఎట్లా పడుతుందో. కరిగిపోయాను నీ వంశధారలా. ఇదే సినిమాలో పాట అండి, ఏ హీరో పాట ఎవరైనా గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తా. ఇంకా హాలిడేస్ వస్తాయి కదా, ఈ మంత్ అయిపోతే స్కూల్ అయిపోద్ది. హాలిడేస్లో కూడా ఇంకా మ్యాక్సిమం 2 డేస్కి ఒకసారి లైవ్ పెడదాం అనుకుంటున్నా. లైవ్ ఖచ్చితంగా మీకోసం పెడతా, ఎందుకంటే మీతో మాట్లాడటానికి పెడతా, ఓకేనా గైస్? ఇంకోటి, శశికుమార్ గారు నాకు పెద్ద ఫ్యాన్ అండి. ఆయన ఏం చేస్తారో తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు, బిగ్ ఫ్యాన్ అనమాట. ఆయనకి నేను ఫ్యాన్ అయ్యాను. ఏ రకంగానంటే మొన్న లైవ్లోకి వచ్చినప్పుడు బాగా బాధగా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే అమ్మ గుర్తుకొచ్చి అమ్మ గురించి మాట్లాడుకొని అసలు నా ప్రొఫెషన్ ఎలా స్టార్ట్ అయింది, నేను ఎలా డ్యాన్స్ నేర్చుకున్నాను దాని గురించి మాట్లాడుతూ ఇంకా బ్యాడ్ కామెంట్స్ అని ఇంకా అన్నీ వచ్చేసాయి. అవన్నీ మాట్లాడాను. ఆయన చాలా టైం తీసుకొని నా కోసం ఎంత పెద్ద కామెంట్ పెట్టారంటే, ఆయన అది 2 పేజెస్ కామెంట్ ఉంటుందండి, మనం రాస్తే అంత పెద్దది. ఆయన టైంని నా కోసం వెచ్చించి అంత నన్ను మోటివేట్ చేసి నాకు భరోసా ఇచ్చి ఏం పర్లేదండి చెయ్యండి అది ఇది అని చెప్పారు. చాలా ఆనందం అనిపించింది. Thank you so much Sasikumar గారు. మీరు ఇలానే మీ అభిమానం నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఒక్కళ్ళే కాదండి, అట్లా కామెంట్ పెట్టినా పెట్టకపోయినా అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పట్లేదని ఏమనుకోవద్దు. ఇంత వచ్చిందండి, చాలా తక్కువ వచ్చింది అనుకున్నా, కానీ పర్లేదు. ఏమో ముందు ముందు తేనె నమ్ముతానో ఏమో, మా ఇంట్లో తేనె పట్లు కట్టి కట్టి చూద్దాం. జస్ట్ జోక్ చేశానండి, ఏం లేదు. ఓకేనా guys, thank you so much. మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే నా వీడియోస్ చూస్తూ ఉండండి. బాయ్, జై హింద్.